శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఔదార్యము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒక సందర్భములో శ్రీవారి సంభాషణ పాపము చేసిన వారి ఎడలను హుందాగా ఉదారముగా ప్రవర్తింపవలసిన మరలినది. బ్రిటిషు వారి పరిపాలనా కాలమున మన దేశమున అత్యంత నిపుణుడగు ఇంజనీరు గారొకరు ప్రసిద్ధి వడసిరి. తన సమర్థత వలనను, నిజాయితీ వలనను, దేశభక్తి వలనను ఈయన ప్రజల మన్ననలను వడిసెను. మన దేశమున ఎన్నో ప్రాజెక్టుల నిర్మాణ రూపకల్పన గావించిన దిట్ట. ఆయన గారి భార్య జారిణి అట. తన భార్య శీలమును గూర్చి తెలిసిన వెంటనే ఈయన ఆమెను పల్లెత్తు మాట అనకుండా ఆమె జీవనభృతికి వలయు ఏర్పాటు గావించి ఉదారముగా ఆమెను తనకిష్టమైన వాని వద్దకు పంపెనట. ఈ ఇంజనీరు గారి ఔదార్యమును, హుందాను శ్రీవారు ప్రశంసించిరి అనంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. పుణ్యము పాపము అనేటువంటి అంశము. వేరొక సందర్భమున మాస్టర్ గారిని ఒక మిత్రుడు పాపపుణ్యముల నిర్వచనముల గూర్చి ప్రశ్నించెను. శ్రీవారు మనుబోధను ప్రస్తావించి నిర్దుష్టమైన నిర్వచనములను చెప్పిరి. పరోపకారమే పుణ్యము, పరపీడనమే పాపము. సామాన్యముగా ఇవి తెలియని వారుండరు. కావున తెలియక పాపము చేసి తినని బుకాయించుట అతని ఆత్మవంచన ఆగును. సూక్ష్మధర్మములు అనగా రెండు ధర్మముల నడుమ ఘర్షణ ఏర్పడినప్పుడు దేనిని ఆచరింప అగుననున్నది తెలియకపోవచ్చునేమో కానీ స్థూల ధర్మములు తెలియకపోవుట ఉండదని శ్రీవారు చెప్పిరి. పరపీడనము ఆచరించుచు జప పూజాదులు వనర్చినను పాపాచరణము నుండి తప్పించుకొనజాలరు. మాస్టర్ గారు ఆధునిక కవితకు సంబంధించిన కొన్ని గేయములను భాషాదేవికి గాయములని అభివర్ణించిరి.
మాస్టర్ గారు గుంటూరులో వసించుచున్న స్వాముల వార్లను ఎల్లరినీ ఎరుగుదురు. శృంగేరి విరూపాక్ష పీఠ శాఖాధిపతులు శ్రీ కళ్యాణానంద భారతీ స్వాముల వారిని గూర్చి మహావిద్వాంసులు, మంత్రోపాసకులని శ్రీవారు మాకు తెలిపిరి. శ్రీవారికి శ్రీ పూర్ణచంద్రరావు గారిని మిత్రుడుండెడివారు. ఈయన హాస్య సంభాషణ చతురుడు. ఈయన చీరాల వద్ద గల శ్రీ లలితానంద భారతి గారి శిష్యుడు. తన మిత్రుని ద్వారమున శ్రీవారు ఈ స్వామిని గూర్చి విని ఉండిరి అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. కర్ణము చెవియే కాదు. ఒకసారి వారు ఉపాధ్యాయునికి ఉండవలసిన బోధనా వైఖరిని గూర్చి ముచ్చటించిరి. తమ పాండిత్యమును ప్రదర్శించుట, ప్రౌఢవాక్కులతో ప్రాగల్భ్యమును ప్రకటించుట సరి అయిన అధ్యాపనా వైఖరి కాదనిరి. అంటే పెద్ద పెద్ద పదాలతో, అర్థం కాని పదాలతో పాఠం చెప్పటం అనేటువంటిది సరి అయిన అధ్యాపన వైఖరి కాదు అని అన్నారటండి మాస్టర్. విద్యార్థి బుద్ధికి స్ఫూర్తినిచ్చుచు హృదయమునకు ఆనంద స్పర్శ గావింపవలెననిది. ఆనందమయ కక్ష నుండి బోధ విజ్ఞానమయ కక్షకు దిగిరావాలనని అనిరి. ఆనందమయ కక్ష నుండి బోధటండి విజ్ఞానమయ కక్షకు దిగిరావాలట. భద్రం కర్ణేభిహి అను వేదమంత్రము ఒకసారి వివరించుచును. ఇచ్చట కర్ణములనగా చెవులు కాదనియు, చతుర్భుజమునందలి రెండు అభిముఖములకు మూలలను కలుపగా ఏర్పడు కర్ణములనియు స్పష్టీకరించిరి. ఒక స్క్వేర్లో మనము ఆ ఎదురెదురుగా ఉన్న రెండు మూలల్ని కనుక కలిపితే వచ్చేటువంటిది అది కర్ణమండి. కనుక భద్రం కర్ణేభిహి అంటే ఇక్కడ చెవి అని కాదు అర్థం. ఆ చతురస్రంలో ఉన్నటువంటి రెండు అభిముఖములకు మూలాలను కలపగా ఏర్పడు కర్ణము చతురస్రం కాకపోతే చతుర్భుజమైన ఏదైనా సరే వాటిల్ని కర్ణములు అంటారని స్పష్టీకరించారట. ఇంద్రునకు వృద్ధశ్రవసుడను పేరు కలదు. అనగా పొడుగాటి చెవులు కలవాడని అర్థము. వృద్ధశ్రవసుడు అంటే పొడుగాటి చెవులు కలవాడు. ఇది వాచ్యార్థము. సూచ్యార్థమేమనగా నిరంతరము పెద్దలు చెప్పు వాక్కులను వినుటకు సిద్ధముగా నుండు చెవులు కలవాడు అని అర్థము అంటున్నారు అనంటూ తర్వాతి అంశంలోనికి వెళ్తూ ఉన్నారండి. శీలము లేనిదే మోక్షము లేదు అనేటువంటి అంశము.
ఒక మేధావి తన జీవితమునందు అధిక భాగము సంఘ సంస్కరణ పేరుతో విశృంఖలత్వమును ప్రచారము చేయ రచనలను గావించెను. అతడు తన చరమదశలో ఒక యోగి పుంగవును ఆశ్రయించుట జరిగినది. ఒక జిజ్ఞాసువు ఈ మేధావికి మోక్షము ఈ జన్మలో లభ్యమగునా అని శ్రీవారిని ప్రశ్నించెను. మాస్టర్ గారిట్లు సమాధానించిరి. జీవితమంతయు విషయోపభోగలాలసుడై విశృంఖల కామమునకు దేహము నర్పించినవాడు చివరలో భక్తి నలవర్చుకొని మనస్సు పవిత్రమైనను ఈ కృళ్ళిన దేహమునందుండగా మోక్షము సిద్ధింపదు. మరుజన్మమునందు మంచి దేహమునందు నివసించవలసి ఉన్నది. ఇప్పుడు అబ్బిన పవిత్రత భక్తియోగము మరుజన్మకు బీజ సంస్కారములై వర్ధిల్లుట జరుగును. స్వేచ్ఛా కామమును సమర్థించిన ఒక రచయిత 5 ఏండ్ల పసిపాప నుండి 70 ఏండ్ల ముదుసలి స్త్రీ వరకు భోగింప అర్హులనుకొని ప్రవర్తించెనట. తెలివికిని పరిణామమున సంస్కార స్థితికిని సంబంధము లేదు కదా అనంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి. బ్రహ్మంగారి జోస్యాలు అనేటువంటి అంశం. ఒకసారి జ్యోతిశాస్త్రమును కూడా బ్రహ్మంగారు ప్రస్తావించినని శ్రీవారు తెలిపిరి. బాపనయ్యల లెక్కలు తప్పేను బ్రహ్మం అని ఆయన హెచ్చరించినట్లుగానే ప్రస్తుత జ్యోతిశాస్త్ర గణనములు తప్పుచున్నవి కదా అని శ్రీవారు నిర్దిష్టముగా ఉదాహరించిరి. ప్రస్తుత జ్యోతిష గణనములలో రవి సంక్రమణ దినములు తప్పులుగా సూచింపబడుచున్నవి. రవి సంక్రమణ దినములు తప్పులుగా సూచిస్తున్నాయటండి. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం, సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించడం, దీన్ని సంక్రమణ దినములు అంటారు. అంటే సూర్యుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు కదండి. ఈ రవి సంక్రమణ దినములు తప్పులుగా సూచింపబడుతున్నవి ప్రస్తుత జ్యోతిష గణనములో అంటున్నారు. నక్షత్ర గణనమున దొసగులు ఏర్పడినవి. లగ్నమును, భావములను, గ్రహస్థితులను కట్టుటలో అయనాంశకు గుర్తింపు లేదు. భారతమునందరి వనపర్వమున రోమశ మహర్షి యుధిష్ఠిరునకు కలియుగమునందు బ్రాహ్మణులు వేదమును వెలకమ్ముకొందురని సూచించెను. పురుష సూక్తమునందలి ధాతాపురస్తాజ్యముదాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్రః అను మంత్రమున వేద సంబంధము రేఖాగణితమున్నదని ఒకసారి శ్రీవారు వివరించిరి.
బ్రహ్మంగారి కాలజ్ఞానమును ఉటంకించుచు అట్లా ఉటంకించు సందర్భమున శ్రీవారు ఇటుల తెలిపిరి. ఇనుమును గృహ సామగ్రి యందు, భోజన పానీయ పాత్రలయందు వాడెదరనియు, దాని వలన మానవులు మానసిక దైన్య పీడితులగుదురనియు బ్రహ్మంగారు సూచించిరి. ఇనుమును వాడతారటండి గృహ సామగ్రిలో. మనం ఇప్పుడు వాడుతోంది అదే కదండి, స్టీల్ అన్నా కూడా దాని కిందకే వస్తుంది. దానివల్ల ఏమవుతారు? మానవులు మానసిక దైన్య పీడితులగుదురనియు బ్రహ్మంగారు సూచించిరి. ఇనుము, ఉక్కు గృహ సామగ్రి యందు కూడా వాడుట వలన శనైశ్చర గ్రహ ప్రభావము పెరిగి దైన్యము, మనస్సు సృష్టించు విఘ్నములు, నిరాశ నిస్పృహలు, అభిప్రాయ భేదములు, కలహములు, కుటుంబములో అన్యోన్యత లుప్తమగుట, సంపదపై కన్నా ధనపుపై మోజు ఏర్పడునని మాస్టర్ గారు హెచ్చరించిరి అని అంటున్నారండి. శ్రీవారు గుంటూరులో ఇంటర్మీడియట్ చదువు రోజులలో ఒక ఆదర్శోపాధ్యాయుడు ఉండేవారట. శ్రీవారి సహపాఠి ఒకనికి ఈ ఉపాధ్యాయునిపై మిక్కిలి గౌరవమట. ఒకసారి ఈ విద్యార్థి విన్నపముపై ఈ ఉపాధ్యాయుడు ఇతనితోనూ శ్రీవారితోనూ కలిసి హోటలుకు వచ్చినట. అంటే ఒక విద్యార్థి మాస్టర్ని, అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి టీచర్ గారు ఇంకో ఆయన్ని, ఇద్దరిని తీసుకొని హోటల్కి తీసుకెళ్ళాటండి. హోటలులో కార్యక్రమమైన పిమ్మట మువ్వురి బిల్లు ఈ ఉపాధ్యాయులే చెల్లించిరట. అదేమిటండి, నేను కదా మిమ్మల్ని పిలిచినది, శ్రీవారి సహపాఠి అభ్యంతర పెట్టినట. కానీ ఆయన తన విద్యార్థి మాటను సమ్మతింపక ఇట్లు బదులు చెప్పినట. నీవు ప్రేమతో పిలిచితివి కనుక మీ వెంబడి హోటల్కు వచ్చి తిని, కానీ నీవు విద్యార్థివి, తల్లిదండ్రులపై ఆధారపడిన వాడవు కావున నీ చేత ఖర్చు పెట్టింపరాదని నేను బిల్లు చెల్లించి తిని. వాస్తవమునకు ఈయన బహుకుటుంబీకులట, ఆర్థికముగా బాధలలో ఉన్నవారుట. అయినను ఏ సంపాదనయు లేని విద్యార్థులచే ఖర్చు పెట్టింపక తానే వ్యయింపవలెనను నియమము కలవారు. మాస్టర్ గారికి వీరి ఆదర్శము నచ్చినది. ఈయనను శ్రీవారు తరువాతి తన ప్రసంగములలో నుతించిరి. శ్రీవారు వీరి ఆదర్శమును అనుసరించిరని ఎల్లరికీ ఎరుకయే. తర్వాత మాస్టర్ కూడా అదే ఆదర్శాన్ని అనుసరించారు అని చెప్తూ ఉన్నారు.
సూర్యుని స్థితికి 5 డిగ్రీల లోపు లగ్న బిందువు నిలిచి అస్తమించినచో అట్టి జాతకుని జీవితమున మొదటి 20 ఏండ్లు కష్టములతో గడుచునని శ్రీవారు ఒకసారి గోష్ఠిలో తెలిపిరి. ఈ సూత్రమునకు ఉదాహరణముగా నా జీవితమే నిలిచినది. కొందరు విద్యార్థులు మార్చిలో తప్పి మరలా సెప్టెంబరు పరీక్షలలోనూ తప్పి ఆపై తిరిగి పరీక్షలకు కూర్చుండువారు కలరు. అట్టి వారిని గురించి తమాషాగా శ్రీవారు ఎంఎస్ఎం వారు అనడివారు. తమాషాగా అండి, మాస్టర్ అనేవాళ్ళట, ఎంఎస్ఎం వారు అనేవాళ్ళటండి. అంటే మార్చి, సెప్టెంబర్, మార్చ్ అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి. అవసరానికే కోపాభినయము అనేటువంటి అంశం. ఒకసారి కోపము అను అవగుణమును గూర్చి శ్రీవారిట్లు పలికిరి. కోపించువాడు మూర్ఖుడనియు కోపింపలేనివాడు అసమర్థుడనియు జాన్ రస్కిన్ మహాశయుడు తెలిపెను. ఇది సత్యము. అనగా ఆవశ్యకమైనప్పుడు తాను ఆవేశమునకు లోను కాకుండా ధర్మపాలనమునందు భాగముగా కోపమును అభినయింపవచ్చును. అంటే అవసరమైనప్పుడు తాను ఆవేశానికి లోను కాకూడదండి. తాను ఆవేశానికి లోను కాకుండా ధర్మపాలనమునందు భాగముగా కోపమును అభినయించవచ్చును అంటున్నారు. అంతేగాని కోపావేశమునకు లొంగుట పశుత్వము. పాలకుడు అప్పుడప్పుడు కోపమును అభినయింపవలెను కానీ అనుభవింపరాదని భీష్ముడు ధర్మరాజుకు ఉపదేశించారు. అప్పుడప్పుడు అభినయించాలటండి, అంటే నటించాలి. కనుక అప్పుడప్పుడు అభినయించాలి కానీ అనుభవింపరాదు అని భీష్ముడు ధర్మరాజుకు ఉపదేశించాట. జితక్రోధుడైన వాడు ధర్మరక్షణార్థమై ప్రజాహితము కొరకై కోపమును ప్రదర్శింపవలసి వచ్చును. అట్టి సందర్భమున అతడు నటించు కోపము వృధా కాదు. దీనికి ఉదాహరణము శ్రీరాముడు రాముని గూర్చి జితక్రోధుడు అమోఘక్రోధుడని వాల్మీకి తెలిపెను. కోపము వచ్చినప్పుడు 100 అంకెలు లెక్కపెట్టుడని సోక్రటీసు సలహా చెప్పెను. మనకి శ్రీరాముడుకి ఉన్నటువంటి 16 గుణాలు మొట్టమొదట వాల్మీకి మహర్షి చెప్తాడండి. అందులో ఒక లక్షణం జితక్రోధ. అంటే శ్రీరాముడు కోపాన్ని నటిస్తాడు. అంటే కోపం కావాలంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది ఆయనకి. అంటే కోపము అనేటువంటిది ఆయన కంట్రోల్లో ఉంటుంది. మరి మనకో కోపం కంట్రోల్లో మనం ఉంటాం, అదండి తేడా. అందువల్ల ఎప్పుడైనా ధర్మమును పాటించాల్సి, ధర్మపాలనము చేయాల్సి వచ్చినప్పుడు కోపమును అభినయించవచ్చును అంటున్నారు.
తర్వాత హోమియో విచిత్రములు అనేటువంటి అంశం. మాస్టర్ గారు ఒకసారి హోమియోపతిలో జితేంద్రియత్వ సిద్ధికి ఉపయుక్తమగు ఔషధమును కనుగొన పరిశోధనలు జరుగుతున్నవని నాతో చెప్పి ఉండిరి. అంటే జితేంద్రియత్వ సిద్ధి, ఇంద్రియాలను జయించటం అనేది ఉండేది కదండి, దానికి ఉపయోగమగు ఔషధాలను కనుక్కునే పరిశోధనలు జరుగుతున్నాయి అని చెప్పారటండి. ఆధ్యాత్మిక సాధనకు ఇట్టి ఔషధము సహాయపడగలదు. హోమియో వైద్యమును స్వీకరించుచో శస్త్రచికిత్సతో పని ఉండదా అని నేను శ్రీవారిని ఒక పారి ప్రశ్నించి తిని. వారిట్లు బదులు పలికిరి. 90% కేసులలో శస్త్రచికిత్స యొక్క ఆవశ్యకతను హోమియో వైద్యము తప్పింపకలదు. 90% కేసుల్లో అటండి ఆపరేషన్ యొక్క అవసరాన్ని హోమియో వైద్యం తప్పిస్తుందట. ఇట్టి కేసులలో ఆవశ్యకము కాకుండాను శస్త్రచికిత్స విధింపబడుచున్నది. అందువల్ల 90% కేసుల్లో తప్పించవచ్చు కదండి. అలాంటి వాటిల్లో కూడా ఆపరేషన్లు చేస్తున్నారు అంటున్నారు. ఆ తర్వాతి అంశం భజగోవిందం. శ్రీవారు తరచుగా ఆదిశంకరుల భజగోవింద్ర స్తోత్రమును ప్రస్తావించటివారు. ముఖ్యముగా నహి నహి రక్షతి డుక్రున్కరణే వైయాకరణాధ్యయన ధురీణే అను శ్లోకమును ప్రస్తావించటివారు. అది శంకరులు ఒకసారి తమ శిష్యులతో కలిసి వేకువజామున నర్మదా నదీ స్నానముకై వెడలిరట. ఆ సందర్భమున నదీ తీరమున ఒక విద్వాంసుడు వ్యాకరణ సూత్రము ఒకదానిని డుక్రున్కరణే వల్లెవేయుచుండుట వారి గమనికకు వచ్చినదట. ఇంత వేకువనే ఈ వ్యాకరణ సూత్రమును కంఠస్థము చేయుట, ఇంత శ్రమపడుట శోచనీయము. అంటే ఈ వ్యాకరణ సూత్రమును కంఠస్థం చేయటం కొరకు ఇంత శ్రమపడుట శోచనీయము. శాస్త్రములకి ఇంతటి ప్రాముఖ్యమును జీవితమున మానవుడొసగుట అజ్ఞానమని సర్వజ్ఞులకు శంకరాచార్యుల వారికి అనిపించినది. సంసార తాపముల నుండి, మృత్యుభీతి నుండి ఇట్టి శాస్త్రవాక్యములు రక్షింపనేరవనియు, గోవిందుని భజించుటొక్కటే సంసార సాగర తరణమునిచ్చునదనియు శంకరులు ఉపదేశించుట జరిగినది. దీనిని ఎరుగక శాస్త్ర పాండిత్యమునకు అధిక ప్రాముఖ్యమునొసగు వారు మూఢమతులనియు శ్రీవారు తెలిపిరి. శంకరాచార్యుల వారు చెప్పిందే మాస్టర్ కూడా చెప్పారటండి. మూఢమతులు అని చెప్పారట. ఎవరు? శాస్త్ర పాండిత్యమునకు అధిక ప్రాధాన్యమునొసగువారు.
అని అంటూ తర్వాత అంశంలోకి వెళ్ళారండి. న్యూనత కూడదు అనేటువంటి అంశం. మాస్టర్ గారు ఒక సాధకుని గృహమునకు వెడలిన సందర్భమున అచట సీతా లక్ష్మణ హనుమత్ సమేతుడగు శ్రీరాముని చిత్రపటమును ఒకదానిని దర్శించిరి. అచటనున్న నాతో వారిట్లనిరి, ఈ చిత్రపటమున శ్రీరాముడు మరీ వంగి ఉన్నాడు. వంగుట వినయ సూచకమే అయినను ఈ పటమున ఇట్లు వంగిన తీరు రాముని ఆత్మన్యూనతకు ప్రతీకగా నిలిచి అతని శీలమునకు భంగకరముగా ఉన్నది. శ్రీవారికి ఈ చిత్రపటము నచ్చలేదు. వంగుట అనునది జీవుల రూపములలో అవ్యక్తముగా దాగి ఉన్న అంతర్యామి ఎడల దాస్యభక్తికి, పెద్దల ఎడ వినయమునకు ప్రతీకగా నిలువవలనే కాని మిగిలిన వారికన్నా తాను అధముడనను ఆత్మవిశ్వాస రాహిత్యమునకు ప్రతీకగా కారాదని శ్రీవారి భావన. ఎవరికన్నను తనను అధికుడిగా తలపరాదు. తాను అధముడను పరమపాపిని అను ఐతినైత్యానుసంధానము పనికిరాదు. అంటే నేను అధికుణ్ణి అందరికన్నా అనేటువంటి ఆ భావము పనికిరాదు. నేను అందరికన్నా అధముడను పరమపాపిని అనేటువంటిది అతి నీచమైనటువంటి అనుసంధానము, అది కూడా పనికిరాదు అని అంటున్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి మనం. రేపు శ్రీవారి పరేంగితజ్ఞత అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.